ఏర్పాటు చేశారు. నభము అనగా ఆకాశం, మరుత్తు అనగా వాయువు, శిఖి అనగా అగ్ని, వారి అనగా నీరు, జియా అనగా భూమి. వీటిలో మొదటి అక్షరాలన్నీ కలిపితే నమశ్శివాయ అనే మంత్రం ఏర్పడింది. వీటిని పంచబ్రహ్మలంటారు. శ్రీనాథుడు హరవిలాసంలో పంచబ్రహ్మ షడంగ బీజ సహిత ప్రాసాద పంచాక్షరి అని వర్ణించారు. ఈ మంత్రంపై అధిష్ఠించే తల్లి శ్రీలలిత అంటే ఆమె శక్తి ఎటువంటిదో గ్రహించవచ్చు. ఇక మరొక అర్థం ఇలా చెప్పవచ్చు. శ్రీమద్దేవి భాగవతంలోని మణిద్వీపంలో బ్రహ్మ విష్ణుశ్చ రుద్రశ్చ ఈశ్వరశ్చ సదాశివః ఏతే పంచకురాః ప్రోక్తాః ఫలకస్తు సదాశివః అని ఉంది. అనగా అమ్మవారు కూర్చునే మంచానికి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు అని పిలువబడే వారు నలుగురు నాలుగు కోళ్ళు మంచం కోళ్ళు కాగా మధ్యలో ఉండే బల్ల సదాశివుడు. ఈ ఐదు